ప్రమాదవశాత్తు నిప్పు అంటుకొని పూరి గుడిసె దగ్ధమైన సంఘటన పెద్దపల్లి జిల్లా కాల్వ శ్రీరాంపూర్ మండలం తారుపల్లి గ్రామంలో చోటు చేసుకుంది. పెద్దపల్లి జిల్లా తారుపల్లి గ్రామానికి చెందిన దోబుల మొగిలి పూరు గుడిసె ప్రమాదవశాత్తు నిప్పు అంటుకొని పూర్తిగా దగ్ధమైంది. ఈ ప్రమాదంలో విలువైన సామగ్రితో పాటు టేకు దుంగలు, 2 బైకులు పూర్తిగా దగ్ధమయ్యాయి. గుడిసెలో ఉన్న గేదె, గేదె పిల్లకు తీవ్ర గాయాలయ్యాయి. ఈ ప్రమాదంలో సుమారు 5 లక్షల ఆస్తి నష్టం జరిగినట్లు ఇంటి యజమాని మొగిలి తెలిపారు. సంఘటన స్థలాన్ని మాజీ ఎంపీపీ గోపగోని సారయ్య గౌడ్, కాంగ్రెస్ మండల పార్టీ అధ్యక్షుడు గజానమైన సదయ్య, ఆర్ఐ నరసింగం పరిశీలించి ప్రమాదానికి గల వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ సారయ్య గౌడ్ మాట్లాడుతూ ప్రమాదవశాత్తు నింపట్టుకొని గుడిసెలో ఉన్న విలువైన వస్తువులతో పాటు 2 బైకులు పూర్తిగా కాలిపోయాయని, ప్రమాదం జరిగినప్పుడు గుడిసెలో ఉన్న గేదెలకు తీవ్ర గాయాలయ్యాయన్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే దృష్టికి తీసుకువెళ్లి నష్టపరిహారాన్ని అందిస్తామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ మాదాసి సతీష్, సకినపల్లి స్వామి, దోబుల మోహన్ రావు, దోబుల మల్లయ్య, అంజన్న తదితరులు పాల్గొన్నారు.
రాత్రి జరిగినటువంటి అగ్ని ప్రమాదంలో దోబిల మొగిలి తారిపల్లి గ్రామస్తుడైన అతడు ఏదైతే తీర్థయాత్రలకు కొమరవెల్లి కానీ వేములవాడ తీర్థయాత్రలు పోయినటువంటి సందర్భంలో వాళ్ళకి ఎలాంటి సమాచారం లేదు. రాత్రి అకస్మాత్తుగా ఈ యొక్క పూరి గుడిసె దగ్ధమై పూర్తిగా కాలిపోవడం జరిగింది. ఆ గుడిసెలో ఏదైతే రెండు పశువులు, బర్రె కానీ దుడ్డె కానీ ఉన్నటువంటిది, అంతేకాకుండా బైకులు, ఆ తర్వాత విలువైనటువంటి సామాగ్రి, కర్ర సామాను కానీ, తర్వాత ఇంటికి ఉపయోగపడేటువంటి వస్తువులు అన్నీ కూడా కాలిపోవడం జరిగింది. దానికి గత ప్రభుత్వంలో మనం చూసినాం, ఇప్పటి వరకు ఒక రూపాయి కూడా రాలేదు. కానీ ఇప్పుడు ప్రత్యేకమైనటువంటి చొరవతో గౌరవనీయులైనటువంటి ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఆ తర్వాత ప్రభుత్వ యంత్రాంగంతో దీనికి డిజాస్టర్స్ మేనేజ్మెంట్ కింద సాధ్యమైనంత వరకు కొంత సాయం చేసేటువంటి పరిస్థితిని కలెక్టర్ గారికి ఈ యొక్క విషయాన్ని చెప్పి ఎంఆర్ఓ ద్వారా ఈ నివేదికను తీసుకుపోయి ఇస్తామనే ఉద్దేశంతో తెలియ.